జరిగిన వాస్తవాలను దాచిపెట్టి అసభ్యంగా అన్యాయంగా ప్రవర్తించి అప్రూవర్గా మారినాననే ఒక కోపంతో వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, భాస్కర్ రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ భారతి కావచ్చు, దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కావచ్చు, వీళ్ళందరూ కూడా నన్ను టార్గెట్ చేసి గడిచిన ఐదేళ్లలో చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టడం జరిగింది. అన్యాయంగా కేసులు కూడా కట్టడం జరిగింది. దీని అన్నిటి మీద కూడా ఖచ్చితంగా కోర్టుకైతే వెళ్తా. కానీ నాకు జరిగిన అన్యాయాన్ని ఖచ్చితంగా ఎస్పీ గారికి, ప్రస్తుతం ఉన్న హర్షవర్ధన్ రాజు గారికి వివరించాలని ఖచ్చితంగా కూడా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారికి వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కేసు ఛాలెంజ్గా నిలుస్తుందని నేను అనుకుంటా ఉన్నాను. ఎందుకంటే పోయినసారి అసెంబ్లీలో కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది, అది నేను కూడా చూసిన. అందుకే నేను కూడా వివేకానంద రెడ్డి గారి హత్య కేసులో నేను కూడా తప్పు చేసి ఉండొచ్చు, ఎటువంటి యాక్షన్ అయినా సరే నా మీద కూడా తీసుకోవచ్చు. కానీ నేను అనుకుండేది ఒకటే, తప్పు చేసిన వాడికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. అది నాకైనా సరే ఎవరికైనా సరే. ఖచ్చితంగా కూడా నేను అప్పుడు అదే మాట చెప్పినా ఇప్పుడు అదే మాట చెప్తా ఉండా. ఖచ్చితంగా కూడా మీరు యాక్షన్ తీసుకుంటారనే నమ్మకంతో మీ చంద్రబాబు నాయుడు గారి వరకు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి వరకు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి వరకు ఈ వీడియోస్ అలాగే ఈ చ ఈ యొక్క ప్రెస్ మీట్ చేరుతుందని నేను భావిస్తూ ఉన్నాను.